Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా సోమవరం అనే ఊరి చివర గ్రామంలో సీతయ్య, సీతమ్మ అనే దంపతులు ఉండేవారు. వారిది మధ్యతరగతి కుటుంబం. సీతయ్య ప్రతిరోజు పొలం పనులు చేస్తూ డబ్బులు సంపాదించేవాడు. వీరికి మున్ని అనే ఒక కూతురు ఉంది. క్రమం తప్పకుండా బడికి వెళ్ళి చాలా బాగా చదువుకుంటుంది. కానీ సెలవు రోజుల్లో మాత్రం తన స్నేహితులతో కలిసి ఆడుకుంటుంది. ఒక ఆదివారం,
అమ్మా, నేను బయటికి వెళ్ళి మా స్నేహితులతో ఆడుకొని వస్తాను.
సరే, చీకటి పడే లోపే వచ్చేసాయి. తన స్నేహితుల ఇంటికి వెళ్ళాలంటే ఒక చిన్న అడవి దాటాల్సిందే. అలా దారిలో వెళ్తూ ఉండగా ఒక ఎర్ర రాయి మెరుస్తూ కనపడింది.
అబ్బా, ఏమిటి ఎర్రరాయి మెరుస్తూ భలేగా ఉంది
అంటూ ఆ రాయిని చేతికి తీసుకుంది. అంతే, ఉన్నట్టుండి పెద్ద గాలివాన మొదలైంది.
అరే, ఇప్పటిదాకా బాగానే ఉంది, ఉన్నట్టుండి ఈ గాలివాన వచ్చిందేంటో. అమ్మో, చీకటి పడే లోపే నేను ఇంటికి వెళ్ళాలి. ఈ గాలివాన ఆగితే బాగుండు
అని మనసులో అనుకోగానే వర్షం ఆగిపోయింది.
అరే, ఇటు మనసులో అనుకున్నానో లేదో అట్టే ఆగిపోయింది ఈ వాన, భలే వింతగా ఉంది
అంటూ ఇంకొంచెం ముందుకు నడుస్తూ ఉండగా ఒక జామ చెట్టు కనిపించింది.
అబ్బా, జామ చెట్టు నిండా జాంపళ్ళుండాయి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. నేనేమో చెట్టు ఎక్కలేను, ఒక 4 పండ్లు నా కోసం రాలితే బాగుండు
అంతే, అలా అనుకున్నదే తడవ 4 జాంపండ్లు రాలి కింద పడ్డాయి.
ఇదేమిటో వింతగా ఉంది. నా మనసులో ఏమనుకుంటే అది వెంటనే జరిగిపోతుంది. ఇదంతా ఈ రాయి వల్ల అయి ఉండవచ్చు. బహుశా ఈ రాయికి ఏమన్నా మాయలున్నాయో ఏమో, వెంటనే జరిగిపోతున్నాయి. ఏమిటి నా అదృష్టం, ఇది మాయారత్నంలాగుంది
అంటూ ఇంకొంచెం ముందుకు నడిచేసరికి ఒక పెద్ద ఎలుగుబంటి కనిపించింది.
అమ్మో, ఎలుగుబంటి! దీని కంట్లో పడ్డానంటే ఇంక నా పని అయిపోయినట్లే. అందుకే అమ్మ నన్ను చీకటి పడేలోపే ఇంటికి వచ్చేయమనింది. ఇది నన్ను చూసే లోపే నేను రాయినైతే బాగుండు
అని మనసులో అనుకోవడమే తడవ ఆ మాయారత్నం ప్రభావం వల్ల మున్ని బండరాయిగా మారిపోయింది. అయితే తన దగ్గర ఉన్న ఆ ఎర్ర రాయి ఆ రాయికి కొంచెం దూరంలో పడింది. ఏమండి, చీకటి పడిపోయింది, మన మున్ని ఇంకా ఇంటికి రాలేదు, నాకేదో భయంగా ఉందండి.
అదేం లేదులేవే, చీకటి పడింది కదా, ఆడుకుంటూ వాళ్ళ స్నేహితుల ఇంట్లోనే ఉండి ఉంటుందిలే, భయపడకు.
ఏమండి, ఉదయమైనా మున్ని ఇంకా ఇంటికి రాలేదు, అడవికి వెళ్ళి మనమే వెతుకుదాం పదండి.
నేను కూడా మున్ని కోసం ఇక్కడ కూర్చొని ఉన్నాను, పద వెళ్ళి వెతకదాం.
అలా అడవంతా వెతికి అలిసిపోయి ఆ బండరాయి ఉన్న ప్రదేశానికి వచ్చారు.
అమ్మా, నేను మున్నీని, బండరాయిలా మారాను, ఒకసారి ఇటు చూడమ్మా
అని మున్ని ఎంత పిలిచినా వాళ్ళకి వినపడలేదు. ఏమండి, ఇటు చూడండి, ఎర్రరాయి ఎంత బాగుందో, మొన్న మున్నికి ఇలాంటి రాళ్ళంటే భలే ఇష్టం అంటూ ఆ రాయిని బండరాయి మీద పెట్టింది.
నేను మరలా మామూలుగా మారిపోతే బాగుండు
అని మనసులో అనుకున్నదే తడవ ఆ రాయి మున్నీగా మారిపోయింది. మున్ని ఆ మాయారత్నాన్ని చూపిస్తూ జరిగిన విషయమంతా చెప్పింది. నువ్వు కనపడకపోయేసరికి మేమెంత కంగారు పడ్డామో, ఇదంతా ఈ మాయారత్నం వల్లే.
అవును సీత, ఇది ఎంత పెద్ద మాయారత్నమైనా సరే దీన్ని సరిగా ఉపయోగించుకోవడం రాకపోతే ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయి. ఆ దేవుడి దయ వల్ల ఈసారికి బయటపడ్డాం, లేకపోతే ఏమయ్యేదో ఊహించుకుంటుంటేనే భయం వేస్తుంది.
అంటూ సీతయ్య ఆ మాయారత్నాన్ని ఒక లోయలోకి విసిరేశాడు. కథలోని నీతి: ఏ వస్తువునైనా సరే సరిగా ఉపయోగించుకోవడం రాకపోతే ఇలాంటి ప్రమాదాలే ఎదురవుతాయి.